వందనాలండి. ఈరోజు June 9 ఇజ్రాయెల్ యొక్క దుష్టరాజైన ఆహాబు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మొదటి రాజులు 16:30 నుంచి 33 వరకు చదువుతాను. దాంట్లోనే మీకు ఆహాబు గురించి చాలా విషయాలు అర్థమవుతాయి. ఒమ్రీ కుమారుడైన ఆహాబు తన పూర్వీకులందరినీ మించినంతగా యెహోవా దృష్టికి చెడుతనం చేసెను. నెబాతు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుపుకొనుట స్వల్ప సంగతి అనుకొని అతడు సీదోనీయులకు రాజైన ఎత్సయిలు కుమార్తె అయిన యెజెబెల్ను వివాహం చేసుకుని బయలుదేవతను పూజించుచూ వానికి మొక్కుచూ ఉండెను. షోమ్రోన్లో తాను బయలునకు కట్టించిన మందిరమును బయలునకు ఒక బలిపీఠము కట్టించెను. మరియు ఆహాబు దేవతా స్తంభం ఒకటి నిలిపెను. ఈ ప్రకారము ఆహాబు తన పూర్వీకులైన ఇజ్రాయెల్ రాజులందరికంటే ఎక్కువగా పాపం చేసి ఇజ్రాయెల్ దేవుడైన యెహోవాకు కోపం పుట్టించెను. ఆహాబు యొక్క దుష్టురాలైన భార్య యెజెబెలు తూరు దేశస్థురాలు. ఆమె తండ్రి అక్కడ ప్రధాన యాజకుడై ఉండి ఆ తర్వాత రాజయ్యాడు. యెజెబెలు తండ్రిలాగా బయలుదేవతలకు మొక్కేది. ఆమెను సంతోషపెట్టుటకు గాను ఆహాబు బయలుదేవతకు ఒక మందిరము, బలిపీఠము కట్టించాడు. దీనివల్ల ఇజ్రాయెల్ దేశంలో విగ్రహారాధన మొదలై ప్రజలందరూ పాపంలోకి నడిపించబడ్డారు. ఇజ్రాయెల్ రాజులందరిలో ఆహాబు పరమ దుర్మార్గుడు. ఇజ్రాయేలు యూదా రాజులందరూ చెడ్డవారైనా మంచివారైనా వారి యొద్దకు దేవుడు ప్రవక్తలను పంపాడు. వారు రాజులకు తగిన సలహాలు ఇస్తూ హెచ్చరికలు ఇచ్చి సహాయపడేవారు. దావీదు యొద్దకు పంపబడిన నాతానన్న ప్రవక్త అతనికి మంచి స్నేహితునిగా ఉండేవాడు. ఆహాబు యొద్దకు దేవుడు ఏలియాను పంపించాడు. అతనితో ఆహాబు మంచి స్నేహితునిగా ఉండాల్సింది పోయి ఏలియా ఎప్పుడూ హెచ్చరికలు తెచ్చేవాడు కాబట్టి అతన్ని శత్రువుగా చూశాడు. దావీదు నాతాను హెచ్చరించినప్పుడు పశ్చాత్తాపడ్డాడు, కానీ ఆహాబు వినేవాడు కాదు. తన దేశము నాశనమగుటకు కారణము ఏలియా యొక్క ప్రవచనాలే గాని తాను సంపూర్ణంగా దేవునికి అవిధేయత చూపుతూ విగ్రహారాధన చేయటం వల్ల కాదు అనుకున్నాడు. తన తప్పు గుర్తించుటకు ఇష్టపడలేదు. తీర్పు ప్రకటనలు తెస్తున్న ఏలియాదే తప్పు అన్నాడు. ఆహాబు తన సొంత నిర్ణయాల వల్ల సమస్యల్లో ఇరుక్కుపోయాడు. తప్పులు సర్దిద్దుకోవాలని అనుకోలేదు అసలు. రాజుగా తాను తన దేవునికి ప్రవక్తకు లెక్క అప్పచెప్పాల్సి ఉండగా అన్యురాల్ని పెళ్లి చేసుకుని విగ్రహారాధన వైపు నడిపించబడ్డాడు. తప్పు భాగస్వామిని కోరుకుంటే శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా ప్రభావితులమవుతాం. ఆహాబు రాజు అయినందున తన తప్పుడు నిర్ణయము తనకేగాక దేశాన్ని మొత్తం నాశనం చేసింది. ఇజ్రాయేలీలందరూ దేవునిచే ఏర్పరచబడిన వారు, ప్రత్యేకించబడిన వారు. తమ దేవుడైన యెహోవాకు విగ్రహారాధన అసహ్యము అని తెలుసు. కానీ ఆహాబు భార్య అయిన యెజెబెలు ఆ దేశంలోకి బయలుదేవతను తీసుకొచ్చేసి వారి యాజకులను తీసుకొని వచ్చింది. దానివల్ల వారందరూ నాశనంలోకి నడిపించబడ్డారు. ఆమె నిజదేవుని యాజకులందరినీ చంపించేసి వారి స్థానంలో బయలుదేవత యాజకులను పెట్టింది. దీనివల్ల మొత్తం దేశమంతా నాశనం అయిపోయింది. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన, ఈరోజు ఆహాబు రాజు లాంటి దుష్ట రాజులు గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం నాయన. దయచేసి తండ్రి, మేము ఆ విధంగా అవిధేయులుగా ఉండి మమ్మల్ని మా కుటుంబాలని కూడా నాశనం చేసుకోకుండా కాపాడమని, ఈ హెచ్చరికల ద్వారా, ఈ క్యారెక్టర్స్ ద్వారా మేము కూడా మంచిగా అయ్యేటట్టు చూడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.